Audio Jungle.
ఇవాళ ఈ telangana త్యాగాల పునాదులన్నింటినీ కూడా నిన్ను ముఖ్యమంత్రిని చేయడానికో, నీ కొడుకును మంత్రిని చేయడానికో, నీ అల్లుని మంత్రిని చేయడానికో, నీ బిడ్డను ఎంపీ కొడుకును రాజ్యసభ సభ్యుని చేయడానికో కాదు వీళ్ళ ఆత్మ బలిదానాలు చేసుకున్నది. దళిత, గిరిజన, మైనారిటీ, బడుగు బలైన వర్గాల కోసం, ఆ పేద ప్రజల అభ్యున్నతి కోసం త్యాగాలను చూసి సోనియా గాంధీ గారు telangana ఇస్తే ఇది బంగారు telangana కాదు, ఇది దోపిడీ telangana గా మార్చి నీ కుటుంబమే బంగారు కుటుంబంగా మారి ఈ రాష్ట్రాన్ని దోసుకుంటున్నారు. ఇవాళ మేము నాలుగు సంవత్సరాలు నిరంతరం ప్రజలలో తిరిగి ప్రజల్ని మేల్కొల్పి ప్రజలలో చైతన్యం తెచ్చి ఆయన చేతిలో మోసపోయిన ఆత్మ బలిదానం చేసుకున్న అమరవీరులను, ఉద్యమకారులను, విద్యార్థులను, నిరుద్యోగులను, రైతులను, దళితులను, గిరిజనులను, మైనార్టీలను చైతన్యపరిచి ఈ నాలుగు సంవత్సరాల చంద్రశేఖరరావు గారి ఉన్నారని ఈ రాష్ట్రాన్ని దోసుకోవడానికి మళ్ళొక అవకాశం వంద మీటర్ల గోతి తీసి టీఆర్ఎస్ పార్టీని పాతి పెట్టమని ఊరూరు తిరిగి మేము చైతన్యం తీసుకొస్తే అందులో భాగంగానే ప్రజా చైతన్య బస్సు యాత్ర పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు వస్తే ఇక కేసీఆర్ కు అర్థమై పోయి ఇక కాంగ్రెస్ ప్రజలకు వచ్చింది, తప్పకుండా టీఆర్ఎస్ పార్టీని పొందబెట్టాలని అర్థమైన మరుక్షణం కొత్త నాటకానికి తెరలేపింది. ఏందయ్యా కొత్త నాటకం అంటే థర్డ్ ఫ్రంట్ అంట. ఎవడైనా ఆయన చుట్టూన్నాడు అంటే ఏ టెంట్ లేని వాళ్ళందరూ అంతా కలిసి థర్డ్ ఫ్రంట్ పెడతారంట. టెంట్ లేని వాళ్ళందరూ కలిసి కేసీఆర్ టెంట్ కింద వస్తే అది థర్డ్ ఫ్రంట్ అవుతుందంట. నేను పెద్దలకు విజ్ఞప్తి చేస్తుంది, థర్డ్ ఫ్రంట్ కాదు, బీజేపీ సెకండ్ ఫ్రంట్. బీజేపీ వాళ్ళు కేంద్రంలో, దేశ స్థాయిలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రాజస్థాన్ లో, మధ్యప్రదేశ్ లో, ఛత్తీస్గఢ్ లో, పంజాబ్ లో గెలిచి రేపు కర్ణాటకలో గెలవబోతున్న కాంగ్రెస్ పార్టీని అడ్డుకోవాలంటే ప్రజా వ్యతిరేక ఓట్లను, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను, నరేంద్ర మోడీ గారి వ్యతిరేకంగా పడే ఓట్లను చీల్చడం కోసం బీజేపీ రెండో ఫ్రంట్ గా కేసీఆర్ ను ముందుకు తోలిండ్రు. ఇది బీజేపీ యొక్క నాటకం. బీజేపీ చేతిలో కేసీఆర్ కీలు బొమ్మ. దేశ స్థాయిలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో congress party బలోపేతమై అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో congress party అధికారంలోకి వస్తే జైలుకి వెళ్లాల్సిన బీజేపీ నాయకులు కేసీఆర్, టీఆర్ఎస్ నాయకులు కలిసి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా థర్డ్ ఫ్రంట్ అనే మూడో నాటకానికి ఇవాళ తెరలేపిండ్రు. రాజకీయం ఇదైతే కుటుంబ కలహాలు ఇంకోవైపు. ఎప్పుడైతే కేసీఆర్ గారు సంతోష్ రావు గారికి రాజ్యసభ ఇస్తాడో కొడుకు కోడలు వచ్చి నీ సొంత బిడ్డల మేము, మాకు పదవి కంటే పెద్ద పదవి సడ్డకుని కొడుకు ఎట్లిస్తావు, మా సంగతి తెలుసు, మాకు ముఖ్యమంత్రి పదవి ఇస్తేనే నువ్వు సంతోష్ కు రాజ్యసభ ఇవ్వాలనేది ఇంట్లో పంచాయతీ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.